ఫ్యామిలీ అభివృద్ధి కోసం, పిల్లల అభివృద్ధి కోసం చదివించుకోవాలని ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ రైతు మర్చిపోతున్నాడు. ఏం మర్చిపోతుండంటే సేఫ్టీ అనేది మర్చిపోతుండు. అసలు జాగ్రత్తగా ఉండాలి, కరెంటు పట్ల జాగ్రత్తగా ఉండాలన్నటువంటి విషయం మర్చిపోతున్నాడు. మరి దాని మీద భద్రత భద్రతా జాగ్రత్తలు ఎట్లా ఏంటి అనేది కూడా కొంచెం రైతులకు మేము అవగాహన చేయడం కోసం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఈ మధ్యకాలంలో మనం కొరివి మండలం నేరడలు చూసినట్టయితే ఒక పెద్ద ఆవిడ, యాభై పెద్ద ఆవిడేం కాదు, మన ఏజ్ గ్రూపే, ఆల్మోస్ట్ ఆల్ యాభై ఏళ్ళు పైన ఉన్నటువంటి ఒక ఆవిడ పొలం దగ్గర స్టార్టర్ పెడుతూ స్టార్టర్ని టచ్ చేస్తూ చనిపోయింది రీసెంట్గా, ఒక నాలుగైదు రోజులు వారం క్రితం.
మొన్న కూడా చచ్చిపోయింది కదా సార్, మొన్న కూడా చచ్చిపోయింది కదా పురి కాదు మన ఇక్కడ మన ఇక్కడ తల పుసపోయి మొన్న చచ్చిపోయింది కదా సార్.
తాళ పూసపల్లిలో. అయితే రైతులు ఈ విధంగా చనిపోతూ ఉన్నారు.
అవును, అట్లా చచ్చిపోతాను సార్.
అయితే ఎందుకు చనిపోతున్నారు అనేది మనం కూడా ఆలోచించుకోవాలి. కరెంట్ అనేది మనకు కనబడనటువంటి ఒక ఆది పరాశక్తి, మన కళ్ళకు కనబడదు.
అది మనకు తెలియదు, అది
కరెంటుని ఎవరైనా చూసారా? చూడలే.
మనకు తెలుస్తుందా అది?
కరెంటుని మనము కళ్ళతోటి చూడలే, కరెంటుని వాడుకుంటున్నాం మనం. మనం ఎట్లా చెప్తే అట్లా వాడుతుంది. పొలంకు మోటార్ ద్వారా నీళ్ళు అంటే ఇస్తుంది, లైట్ లైట్ పెట్టి లైట్ వెలిగి అంటే వెలిగిస్తుంది, ఫ్యాన్ తిప్పమంటే తిప్పుతుంది, రకరకాలుగా ఎన్ని అంటే అన్ని చేస్తుంది. మనకు ఒక ఒక స్లేవ్ లాగా పనిచేస్తుంది. ఏ నేను చెప్పినట్టు చేస్తుంది అని పోయి దాన్ని ముట్టుకున్నానికి ఏమవుతుంది, తీసి ఒకటి జాడిచ్చింది అంతది. అంటే కరెంటు అట్లాంటి పరిస్థితి ఉంటుంది. మరి కరెంటుకి ఎంత జాగ్రత్త తీసుకోవాలి మనం? మన పనులన్నీ వాడుకుంటున్నాం. మనం మోటార్ దగ్గరికి పోయినాం, మోటార్ దగ్గర మోటార్ అంటే ఏంది, బావిలోకి పెట్టే మోటార్ మొత్తం వైండింగ్, మొత్తం వైండింగ్ అది అదంతా ఇనుపతోటే ఉంటుంది. ఒకవేళ పొరపాటున వైండింగ్లో ఏదైనా లీకేజ్ అయ్యి ఏదైనా ఇబ్బంది అయ్యి అవి ఇన్సులేషన్ ఫెయిల్ అయిందనుకో, మోటార్ మొత్తానికి కరెంట్ వస్తుంది కదా, మోటార్ మొత్తానికి షాక్ వస్తుంది.
అవును,
మరి ఆ షాక్ ఆ కరెంటు సర్క్యులేట్ అయ్యి ఎక్కడికి పోవాలి?
మనకే వస్తుంది కదా సార్, మనకే వస్తుంది.
ఎక్కడికి పోదు. దాన్ని భూమిలో ఇంత స్పైక్ ఏదైనా ఒక మొల లాంటిది పెద్ద మొల పెట్టి భూమిలో గుచ్చి పెట్టినాం అనుకో, ఆ సర్క్యులేషన్ ఏమవుతుందంటే ఆ ఆ ఎర్త్ ద్వారా దాని లోపలికి భూమిలోకి వెళ్తుంది. భూమి అంటే ఈ భూగోళము ఎంత కరెంట్ ఇచ్చినా తీసుకుంటుంది. మనకు మెరుపు మెరిసినప్పుడు కొన్ని లక్షల కరెంట్ వస్తుంది, అది భూమి అవలీలగా తీసుకుంటుంది. అట్లనే మనము మరి అప్పుడు ఏమవుతుంది, వైండింగ్ ఫెయిల్ అయినప్పుడు కరెంటు గుంజేస్తుంది. గుంజుతా అంటే ఎంత గుంజుతుంది, ఎంత వస్తే అంత గుంజుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఎక్కువ గుంజటం వల్ల కరెంటు ఫీజు పోతుంది. సో రైతు సేఫ్. ప్రతి ఇప్పుడు మనం పోయి దాన్ని ముట్టుకున్నాం అనుకోండి, మోటార్ని ముట్టుకున్నాం అనుకోండి, కరెంటు షాక్ రాదు. అదే కనుక మీరు ఎర్త్ చేయకపోతే మీరు పోయి మోటార్ని ముట్టుకుంటే మీ ద్వారా కరెంటు భూమిలోకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి మనిషి చనిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనము ప్రతి ఒక్క మోటార్ని వాళ్ళకున్నటువంటి స్టార్టర్లని ఖచ్చితంగా ఎర్త్ చేసుకోవాలి. చేసుకుంటారా మీరు?
చేసుకుంటాం సార్.
ఎంత పెద్ద కష్టం కాదు.
ఖర్చు ఏమున్నది సార్, ఏమున్నది, పెద్ద సమస్య కాదు.
చిన్న చిన్నగా గింత ఇంత పొడుగు జిఐ వైరు, తర్వాత చిన్న మొల పెట్టేసి దాన్ని ఇంత పొడుగు మొల పెట్టేసి దాన్ని పెట్టేసినాం అనుకో, మీరు సేఫ్. మీ పిల్లలు వచ్చినా మీ ఫ్యామిలీ వచ్చినా ఎవరు వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా ఉంటారు. తర్వాత ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే, మనము మామూలుగా మనం డైరెక్ట్ పొలంలో పనిచేసి తొందర తొందర పోయి ఆన్ చేస్తుంటాం, ఆఫ్ చేస్తుంటాం, తడి తోడిపోతాం, అట్లాంటివి పోతాం.
అది ముట్టుకుంటే ఫీజు కొట్టేస్తుంది.
అట్లాంటి పనులు చేయొద్దు. ఆడొక ఎండిన పుల్ల పెట్టండి, పుల్లతోటి నొక్కండి, పుల్లతోటి ఆన్ చేయండి. లేకపోతే మీకు టెస్టర్ ఉంటే టెస్టర్ కొనుక్కోండి, టెస్టర్ పెట్టుకోండి. ఇప్పుడు మీరు కష్టపడేది మీ అభివృద్ధి కోసం, మీ ఫ్యామిలీ అభివృద్ధి కోసం. చాలామంది రైతులు చాలామంది చనిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఏదో ఆగమాగంలో పోయి టక్కున దాన్ని ముట్టుకొని కరెంటు షాక్ గురయ్యేది. ఒక ఫ్యామిలీలో ఎవరైనా తల్లి కానీ తండ్రి కానీ బిడ్డ కానీ ఎవరైనా గురైతే, యాక్సిడెంట్కి గురైతే ఎంత ఫ్యామిలీ ఎంత, ఒక పెద్ద ఆయన ఇంటి యజమాని పోయిండు అనుకో, ఫ్యామిలీ మొత్తం రోడ్డున పడ్డట్టే, వాళ్ళ అభివృద్ధి ఆగిపోతుంది. అట్లాగే పిల్లలు పోతే శోక సముద్రంలోకి వెళ్తారు, ఫ్యామిలీ పోతే ఇవన్నీ ఉంటాయి. కాబట్టి రైతులందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క మోటార్లని స్టార్టర్లని ఎత్తు చేసుకోవాలి. ఇది మొదటి సూచన. రెండవది ఏంటంటే, మనకు ముఖ్యంగా ట్రాన్స్ఫార్మర్ మనం పోల్ వేస్తుంటాం, స్టేలు పెడతాం. ఈ స్టే సపోర్ట్ వైర్లు తీసేస్తే సపోర్ట్ వైర్లు తీసే మన పొలంలో అడ్డొచ్చిందని తీసి పడేస్తున్నారు. కానీ లైన్ అంతా వంగుతుంది, ట్రాక్టర్ల మీద అటు మీద ఇటు మీద పోయేటప్పుడు మీ నాగ. తర్వాత ఏమన్నా ట్రాన్స్ఫార్మర్లు ఇబ్బందులు ఉన్నా, లూజ్ లైన్లు ఉన్నా, ఇంకేమైనా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ రెక్టిఫై చేయాలన్నటువంటి ఉద్దేశంతో వచ్చాం. ముఖ్యంగా రైతులకు ఉచితమైనటువంటి అగ్రికల్చర్ కరెంట్ ఇస్తున్నాం. దాంట్లో భాగంగా రెండు వందల యూనిట్ల గృహజ్యోతి పథకం ద్వారా కూడా ఉచిత కరెంట్ ఇస్తుంది ప్రభుత్వం ప్రతిష్టాత్మక.